ఏమండి, అప్పారావు గారు వెళ్ళేదేనండి?
ఏ అప్పారావు అండి?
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 ఏ అప్పారావు అని అడుగుతున్నాను.
ఏ అప్పారావునే అడుగుతున్నాను.
ఓరి ఓం నమ శివాయ. ఏ అప్పారావు అండి?
ఏ అప్పారావు అండి?
నన్ను ఏడిపించకయ్యా, ఓం నమ శివాయ. ఏ అప్పారావు అండి?
ఏ అప్పారావు అండి?
అయ్యో, నేను చచ్చిపోతాను.
అయ్యి బాబు, ఇదేంటండి?
ఇప్పుడు ఇలా రండి.
ఏ అప్పారావు?
అమ్మో, ఇదిగో ఏ అప్పారావు, ఏ అప్పారావు, ఏ అప్పారావు అంటున్నాను.
ఏ అప్పారావు? ఏ అప్పారావు? ఏ అప్పారావు
అంటున్నారా? అలా డిసైడ్ అయిపోయారా? సెకండ్ అంటే చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా బాబాయ్. ఊరేది విషం, విషమేది, విషం, విషమేది నాయనా? కట్టేది, కట్టేది, కట్టేది రా. రైలు, రైలు కింద పెడతా తలకాయ. రైలు ఏది? రైలు కింద పెడతా తలకాయ పెడతా. నా రైలు ఏది? నా కట్టేది, నా నుయ్యేది?
ఏంటి
సమయానికి వచ్చావు. ఓం నమ శివాయ, నన్ను రక్షించు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏమండి, మీరైనా చెప్పండి, ఏ అప్పారావు గారు వెళ్ళేదేనండి?
మళ్ళీ ఏ అప్పారావు?
అవునండి.
వామ్మో,
అబ్బా నువ్వుండు. ఏ అంటే అప్పుల, appula apparao అంటే నేనే. ఇదే నా ఇల్లండి.
ఇది నీ ఇల్లా?
బా నీ ఇల్లేలే, పేపర్లో నాదనిచ్చాను. రేపో మాపో చచ్చిపోవడానికి రెడీగా ఉన్న పెళ్లి కూతురు కావాలన్న పేపర్లో ప్రకటన ఇచ్చాను కదా.
ప్రకటిస్తే నా అడ్రస్ ఇవ్వటం ఎందుకు?
నా అడ్రస్ ఇస్తే అందరికి తెలిసిపోతుందని. పెళ్లి కూతురు ఎక్కడ?
ఇదేనండి మా అమ్మాయి.
ఆహా, చక్కగా ఉంది. చావు కళ ఉట్టి పడుతోంది. ఎంతవరకు చదువుకుంది?
ఈ సంవత్సరమే ఎల్కేజీ పూర్తి చేసింది. ఇక పై చదువులు చదివించలేదు.
మరి జబ్బు ఎంతవరకు ముదిరిందో?
బ్రెయిన్ ట్యూమర్. వారం రోజుల కంటే ఎక్కువ బతకదని చెప్పేశారండి.
అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. కన్యాశుల్కం మూడు ముళ్ళు వేయగానే ఇచ్చేస్తాను. తాళి కట్టేయమంటారా?
అదేంటి ముహూర్తాలు పెట్టుకోవద్దు?
ఇప్పుడు బ్రహ్మాండమైన ముహూర్తం ముంచుకొచ్చిందంటున్నాడు మా సాక్షి బ్రహ్మానందం. ఏమండి,
ఇప్పుడా? ఇప్పుడు చాలా దుర్ముహూర్తం అయ్యా.
మనకు కావాల్సింది అదే. ఆహా, అలాగన్నమాట. అంత బాగుందా? చాలా బాగుందంటండి. నేను తాళి కట్టేస్తా. చూస్తావేంటి, మంత్రాలు చదువు.
ఏం చదవమంటావు నాయన? జాతస్య మరణం ధ్రువం.
అన్నయ్య వదిన పిలుస్తోంది.
ఓం శాంతి శాంతి శాంతి.
నా కూతురా కన్యాకుమారి.
అమ్మో,
అయ్యా
బంగారం లాంటి సంబంధాన్ని చేతులారా పాడు చేస్తావురా.
అయ్యా, మీకు అన్ని విధాలా సరిపోయే సంబంధం నేను చూస్తాను, కాస్త ఓపిక పట్టండి.
ఏం పర్లేదు, రైల్వే హాస్పిటల్లో బ్రహ్మాండమైన సంబంధం ఉందంట. బ్రోకర్ రేపు రమ్మన్నాడు. రండి రండి, కూర్చోండి.
కూర్చోండి.
No sittings and no meetings. అమ్మాయిని తీసురండి.
ఈ ముసలావిడ ఎవరు?
మా అమ్మ అమ్మమ్మకి పెద్దమ్మ కూతురు.
ఓహో, అది సరే. పెళ్లి కూతురు తీసుకురమ్మంటే ఈ ముసలావిడిని తీసుకొచ్చారేమిటి?
ఈవిడే పెళ్లి కూతురు.
I see.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్, అయ్యో అయ్యో, ఈవిడ పెళ్లి కూతురేంటి నాయనోయ్? అయ్యయ్యయ్యయ్యో, ముక్కు పచ్చలారని పసిబిడ్డకి ఈవిడ పెళ్లి కూతురేంటి తండ్రి? ఈవిడకి అన్ని వందల పెళ్ళిళ్ళు అయినా నాయనోయ్.
అబ్బబ్బే, ఈవిడికి ఇంకా పెళ్లి కాలేదండి, స్వచ్ఛమైన కన్య.
కన్య? ఇదెక్కడ వృద్ధ కన్యరా బాబోయ్?
అవ్వకవ్వక 19వ సంవత్సరానికి పెద్ద మనిషి అయింది. చాప మీద కూర్చోపెట్టగానే ఆనందం తట్టుకోలేక చెంపుతా మొట్టేసుకుంది. దాంతో కోమాలోకి వెళ్ళిపోయి మొన్ననే 91వ ఏట స్పృహలోకి వచ్చింది.
సుమంగళిగా కన్ను మూయాలని మునిమామ కోరిక.
శుభం, ఇంకా ఆలస్యం ఎందుకు? నాకు పెళ్లి కూతురు నచ్చింది.
నాకు నచ్చలేదు, నేను ఒప్పుకోను. ఈ గొంతుతో నేను మంత్రాలు చదవలేను, నీ గొంతు కొయ్యలేను, ఈ పెళ్లి నేను చెయ్యలేను.
ఏంటా అలరి? ఇవాళ రేపో పోయే మనిషి దొరికింది. ఆమె ముఖంలో చేస్తుందో చూసావా? ఇంతకంటే మనకేం కావాలి?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈడు చూడు అక్కర్లేదా? ఎంత చచ్చిపోయేదైతే మాత్రం నా మొదటి పెళ్ళాం ఫలానా అని చెప్పుకోవడానికి మొహం జలాలా?
అక్కర్లేదు, మనకింతకంటే మంచి సంబంధం దొరకదు. నువ్వు నోరు మూసుకుని ఆవిడికి నేను నచ్చానో లేదో కనుక్కో.
అబ్బాయి ఎలా ఉన్నాడు?
ఏమిటంటున్నావు?
అబ్బాయి ఎలా ఉన్నాడు?
దబ్బా తగ్గింది నాయన, చచ్చి బతికాను.
ఆవిడ కాస్త చెవుడు, గట్టిగా చెప్పండి.
చెవుడా? ఆహా, ఆ డిగ్రీ కూడా ఉందా మహాతల్లికి? అమ్మా, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు.
మీ పెద్ద కొడుక ఏం పేరు?
వామ్మో, ఇది మామూలు చెవుడు కాదురా నాయనోయ్, పుట్టు చెవుడురా దేవుడోయ్.
పట్టాభిరాముడా?
కాదమ్మా, ఆంజనేయ స్వామి. ఇదెక్కడ దొరికిందిరా నా కర్మ?
కర్మ కూడా ఉందా చివర్లో?
శర్మేమిటమ్మా నా పిండాకుడు?
నీ రెండో కొడుకు చచ్చిపోయాడా?
అమ్మో, చచ్చిపోయాడంటుందేంటి దేవుడోయ్? ఇది మామూలు చెవుడు కాదు తల్లోయ్. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడా? ఎండ్రిని ఎక్కడా? కత్తి ఎక్కడా? రైలు ఎక్కడరా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఆవిడకి ఎలా చెప్తే వినపడదు, నేను చెప్తానుండండి. పెళ్లి కొడుకు నచ్చాడా?
చీపాడు ఆయన చూసేస్తున్నారు బాబు. అయ్యో బాబాయ్, నాకు సిగ్గేస్తుంది బాబు.
సిగ్గా? ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా, మన ఫేస్కి అది కూడానా?
అవును నాయన, అదృష్టవంతురాల్ని, నా కోరిక నెరవేరబోతుంది. సుమంగళిగానే పోతున్నా, నే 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 బాయ.
నిజంగానే పోయేలా ఉంది. చావక ముందే తాళి కట్టేస్తాను. మంత్రం చదువు, తొందరగా మంత్రం చదువు, చదువు.
అయ్యో, వెళ్ళిపోయావా ముని మామ?
ఇలా జరిగింది ఏమిటి? ఓం నమ శివాయ.
అన్నయ్య,
నా ముద్దుల తమ్ముడు ఎంటర్ అయ్యాడు కదా, మరి నిన్ను రైలు ఎక్కించి తెనాలి తద్దిన పంపిస్తే ఇక్కడికి ఎలా తగలంటావురా?
మంగళగిరి దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ అయిందన్నయ్య. వెళ్ళిన ట్రైన్ వెనక్కి తిరిగి చక్కా వచ్చేసింది. ఇక్కడ ఏమైనా చావుకేసి దొరికితే కర్మగాని జరిపిద్దామని వచ్చాను.
ఎందుకు నాయనా వాడిని కొట్టి మన పాటలు కొట్టుకోవటం? ఇంకా నీ పెళ్లి ఆ దేవుడే చెయ్యాలి నాయనా.
రా బంగారి, కూర్చో. ఇప్పుడు చావు అనేది చాలా సహజం. దగ్గుకి చావుకి చాలా దగ్గర సంబంధం ఉంది. పెద్ద పెద్ద వాళ్లే చనిపోయారు. యేసుక్రీస్తు, మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, కేవీ చలం, సావిత్రి, ఫటాఫట్ జయలక్ష్మి, అలాంటి ఇలాంటి వాళ్లే చనిపోయారు. కాబట్టి నువ్వు చనిపోతున్నందుకు ఏమీ బాధపడదు.
నేను చచ్చిపోవటం ఏంటండి?
పాప, నీ క్యాన్సర్ అంటగా.
నేను మీకేం ద్రోహం చేశానండి? నాకు అలాంటి పాడు రోగాలు అంటగడుతున్నారు.
నేను అంట కట్టడం ఏంటి? నీకు ఆల్రెడీ క్యాన్సర్ ఉందిగా.
తలనొప్పి, జ్వరం అంటే ఏంటో కూడా నాకు అసలు తెలియదండి.
నిజమా?
మీతోడండి.
అంటే నువ్వు 2 రోజుల్లో చనిపోవా? ఇంత మోసం చేస్తారా? ఎక్కడ ఎక్కడ చచ్చారు?
ఏమైంది ఓం నమః శివాయ?
గాడిద ఎగ్గయింది. నువ్వు చెప్పి చచ్చింది ఒకటి ఓం నమ శివాయ, ఇక్కడ జరిగి చచ్చింది ఇంకోటి ఓం నమ శివాయ. అది చస్తుందని నాకు అంట కట్టారు, ఇప్పుడు అది బతికి నన్ను చంపేసింది.
లెగ్గు నాయనా, లెగ్గు. నువ్వేగా తీసుకొచ్చింది. నేను అప్పుడే భయపడ్డాను. ఆ పాద మహిమ అంతా ఇంతానా? చావాల్సింది బతుకుతుంది, బ్రతకాల్సింది చస్తుంది.
సార్, నా పని అయిపోయింది.
అవునరా, నీ పని అయిపోయింది.
మరి నా సంభావన ఇచ్చేయండి.
ఇస్తాన్రా, వస్తున్నా.
అర్జెంటు, టైం లేదు, తెల్లారుతూనే తద్దినానికి వెళ్ళాలి.
నీకు తద్దినం నేను పెడతానుగా, అటు చూడు. ఒంగో.
అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
బాబు,
అయ్యో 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 బాబు, ఏమిటిది? బాబు ఆపు, ఎందుకు అతను కొడుతున్నావు?
అసలు దీనికంతటికీ కారణం నువ్వే. నీ కూతురు చస్తుందని పచ్చి అబద్ధం ఆడి నాకు ఈ దిక్కుమాలిన పెళ్లి చేశావు.
అవును బాబు, 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. నేను ఈ ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేశాను.
నాకు ఆల్రెడీ వేరే అమ్మాయితో లవ్ అఫైర్ ఉంది. దాంతోనే పెళ్లి, దాంతోనే కాపురం, దాంతోనే స్వర్గం, దాంతోనే సర్వం. కాబట్టి దీనికి విడాకులు ఇవ్వడం ఖాయం.
నువ్వు ఒక్కడివే విడాకులు ఇస్తే సరిపోదు బాబు, మా అమ్మాయి కూడా ఇవ్వాలిగా. అదెందుకు ఇస్తుంది? ఇవ్వదుగా.
నువ్విలా అడ్డం తిరుగుతావని తెలిసే సాక్ష్యాలు లేకుండా సీక్రెట్ గా పెళ్లి జరిపించాను. మంత్రాలు బాకాలు కూడా నా మనుషుల చేత కొట్టించాను.
నువ్వు ఇలా వంకర్లు తిరుగుతావని తెలిసే నేను కూడా సీక్రెట్ గా నా మనుషుల చేత వీడియో క్యాసెట్ తీయించాను.
అంటే బ్లాక్ మెయిల్కి దిగారన్నమాట. అది చూస్తాను. నీ కూతురు నాతో ఎలా కాపురం చేస్తుందో అది చూస్తాను.
సరే, అంత ఇష్టం లేని కాపురం అది మాత్రం ఎన్నాళ్ళు చేస్తుంది? అయితే ఓ పని చెయ్యి.
ఏమిటి?
నా మిగతా ముగ్గురు కూతుళ్ళ పెళ్లిళ్ళు నువ్వు చెయ్యి, అప్పుడు నేనే దాని చేత నీకు విడాకులు ఇప్పించేస్తాను.
మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
అంబర్ ఫిట్టింగు.
మరేం చేయమంటారు? బొట్టుండి మొగుడు లేని బతుకునాది. మామూలుగానే పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేను. ఇప్పుడు పెళ్ళైన ఒక్క అమ్మాయిని మొగుడు వదిలేస్తే మిగతా వాళ్ళని చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు.
రాకపోతే నేనేం చేయను?
ఓం నమ శివాయ. కమ్. ఆ పెళ్లిళ్ళు ఏవో చేసి పడే పీడ వదులుతుంది.
నేను 3 పెళ్ళిళ్ళు.
నీకుదో లెక్క, తెల్లవారు లేస్తే 1,00,000 అబద్ధాలాడి అప్పులు చేస్తుంటావు. 3 పెళ్లిళ్ళు అంటే 3000 అబద్ధాలేగా. ఎవరో గొట్టంగాళ్ళు తీసుకొచ్చి ముడి పెట్టేసి ప్రాబ్లం తీరిపోతుంది.
ఈ ఐడియా ఏదో బానే ఉంది. ముగ్గురు గొట్టంగాళ్ళు ఎక్కడ చచ్చారు?